హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ ఒకటి నుండి దేశవ్యాప్తంగా కూడా ఇక నుండి సర్వీస్ పూర్తిగా నిలిపివేస్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరికైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరం బ్రిటిష్ కాలంలో మన దేశంలోకి ప్రవేశపెట్టబడినటువంటి పోస్ట్ బాక్సులు ఇకపై కనుమరుగు కానున్నాయి. భారతీయులతో నూట ఎనభై ఏళ్ల నుంచి పెనవేసుకున్న ఈ బంధంకి తెగిపోనుంది. రెండు దశాబ్దాల క్రితం వరకు కూడా ప్రజలు పోస్ట్ బాక్సులతో ఉత్తరాలతో విడదీయలేని బంధాన్ని అయితే పెనవేసుకున్నారు. బంధువులకు, స్నేహితులకు రాసిన ఉత్తరాలను, గ్రీటింగ్ కార్డ్స్, అలాగే అభిమాన రచయితలకు, సినీ తారలకు రాసిన లెటర్స్తో పాటు ఊరు పేరు లేకుండా రాసే ఆకాశ రామన్న ఉత్తరాలను కూడా ముందు ఈ పోస్ట్ బాక్సుల్లో పడేస్తే అక్కడి నుంచి చేరవలసిన చోటుకి చేరేవి. అంటే ఇప్పటి జనరేషన్కి వీటి గురించి తెలియకపోయినా eighties, nineties kids, two thousand కంటే ముందున్న వారందరికీ కూడా వీటితో ఎంతో అనుబంధం అయితే ఉంది. ఇక ఈ పోస్ట్ బాక్సులు పూర్తిగా కనుమరుగు కానున్నాయి. అయితే ప్రస్తుతం పెరుగుతున్న టెక్నాలజీని దృష్టిలో పెట్టుకుని అనివార్య ఖర్చులను తగ్గించుకునే చర్యల్లో భాగంగా ఇకపై నెమ్మదిగా ఈ పోస్ట్ బాక్సులను అయితే తొలగించనున్నారు. అందులో భాగంగా మొదట దేశవ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటి నుంచి రిజిస్టర్ పోస్టు సేవలు నిలిపివేయనున్నట్లు సమాచారం. గత రెండు దశాబ్దాల నుంచి ఇంటర్నెట్, డిజిటల్ కమ్యూనికేషన్ వల్ల సాధారణ రిజిస్టర్ పోస్టులు అలాగే పోస్ట్ బాక్సుల ఉపయోగం గణనీయంగా తగ్గిపోయింది. ఇకపై ఈ సేవను స్పీడ్ పోస్టులో విలీనం చేయడం ద్వారా పోస్టల్ డిపార్ట్మెంట్ ట్రాకింగ్లో మరింత ఖచ్చితత్వాన్ని, డెలివరీ వేగాన్ని, ఆపరేషన్ ఎఫిషియన్సీని కూడా మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక రిజిస్టర్ పోస్టులు ముఖ్యమైన డాక్యుమెంట్లు, లీగల్ నోటీసులు, ప్రభుత్వ సంబంధిత సమాచారాన్ని సురక్షితంగా డెలివరీ చేయడంలో కీలక పాత్ర వహిస్తున్నాయి. అయితే రిజిస్టర్ పోస్ట్ ఖరీదు కంటే స్పీడ్ పోస్ట్ ఖరీదు ఎక్కువగా ఉండడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలపై ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. కాగా కొత్త విధానాన్ని అమలు చేయడానికి postal department secretary, director general, అన్ని డిపార్ట్మెంట్లు, కోర్టులు, విద్యా సంస్థలు వినియోగదారులను సెప్టెంబర్ ఒకటి నాటికి కొత్త వ్యవస్థకు మారాలని సూచించారు. ఈ కొత్త విధానం వల్ల ఈ కొత్త విధానంపై పోస్టల్ ఉద్యోగి అఖిలేష్ కాసాని మాట్లాడుతూ పోస్ట్ బాక్సుల సర్వీస్ వల్ల సంస్థకు ఆర్థిక భారం తప్ప పెద్దగా ఉపయోగం లేదన్నారు. అలాగే దేశంలోని అన్ని సంస్థలు టెక్నాలజీ వైపు చూస్తున్నప్పుడు పోస్టల్ వ్యవస్థ కూడా దాన్ని అందిపుచ్చుకొని వినియోగదారులకు మెరుగైన సౌకర్యం అందించడం కోసం ఈ విధానాన్ని తీసుకొస్తోందని వెల్లడించారు.